Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. చూడండి ఇక్కడైతే ఏం చేస్తున్నావు మమ్మీ?
ఏం చేస్తున్నాం, చిన్న ఇక బర్త్డే ఫంక్షన్ అయితే ఇంటి పక్క చేసుకున్నాం ఫ్రెండ్స్. బర్త్డే అయితే అయిపోయింది. మళ్ళీ సర్దుకోవడం అన్నీ అయితే సామాన్లు అయితే పెట్టుకుంటున్నాము.
ఇక్కడైతే చూడండి సామాన్లు అయితే పెడుతున్నారు. మా బ్రదర్ అయితే పైన పెడుతుండు. కొంచెం ఆయన అయితే కనిపిస్తలేడు, కనిపించే టైంలో కనిపిస్తాడట. ఇప్పుడు నెక్స్ట్ ఏంది, ఏం చేస్తున్నావు వంట?
ఇదిగోని తలకాయ
చూడండి ఇక్కడైతే మా పిన్ని వంట చేస్తున్నారు. ఇదేంది, తలకాయ కూర ఉడకబెడతానికైతే పెట్టుకున్నారు. నెక్స్ట్ అయితే ఇది మటన్, ఇది కూడా ఇప్పుడు చెయ్యాలి. ఆమె చేసేటప్పుడు మీతో షేర్ చేసుకుంటా. వీళ్ళు ఇంట్లో ఏమేం చేస్తున్నారో ఏందో షేర్ చేసుకుంటారంట వ్లాగ్ అయితే. అంతేగా మమ్మీ?
అంతే. ఇవన్నీ అసలు గిన్నెలు పడేసి ఫ్రెండ్స్, దడదడ అంటున్నాయి గిన్నెలన్నీ.
వామ్మ అది పగిన్నెలు పడ్డాయని భయపడ్డా ఫ్రెండ్స్, నా మీద చచ్చిపోయేదాన్నేమో.
మా పాపకైతే ఇక ఏం లేక నాకు కూడా భయం అయింది ఫ్రెండ్స్. అమ్మ ఇక ఇదే ఫంక్షన్లు చేస్తే గిన్నెలు తీయడం, కడగడం, మళ్ళీ పెట్టడం, మళ్ళీ
ఇక చూడండి అంట్లన్నీ మా పద్మత్తమ్మ పాపం కడుగుతుంది, ఎండకి ఎండబెట్టిర్రు. ఇప్పుడైతే సర్ది లోపలైతే పెట్టేస్తాం. ఈ సామాన్లు అయితే అంతే ఉన్నాయి అన్నీ, ఇక ఎక్కడ అక్కడే పెట్టేసుకోవాలి.
పెట్టేసుకోవాలి. ఇంకా మటన్ కూర చేయాలి, తలకాయ కూర చేయాలి, ఇంకా ఏదైనా వెజ్ వెజ్జా కూరగాయలు అయితే చేసుకోవాలి, టమాటా పచ్చడి ఏదో ఒకటి అయితే.
వెజ్ చూడండి అయితే నిమ్మకాయలు చూడండి కట్ చేశారు, తిన్నీకి ఎన్ని అయితే వేస్ట్ చేస్తున్నారు. ఇట్లుంటుంది పరిస్థితి ఫంక్షన్లు అంటే. చూడండి ఫ్రిడ్జ్ కూడా మొత్తం నిండిపోయి ఉంది. ఏముంది, కొత్తిమీర పుదీనాలు గిదీనాలు దొరుకుతాయి కదా, అవన్నీ ఇక నూకేస్తారు కదా ఫంక్షన్లు అయితే.
ఫంక్షన్ నూకేయడమే.
పైన ఏదైనా నాన్ వెజ్ ఉందేమో ఇక.
నాన్ వెజ్ ఉంది మొత్తం.
అంతే ఇక ఒక్కొక్కటి వండేటప్పుడు చూపిస్తారులేండి మా మదర్ అయితే.
చూపిస్తాం ఫ్రెండ్స్. ఆ బ్రెడ్లు చూడండి.
ఇదైతే డబల్ కా మిఠాకా బ్రెడ్. ఇప్పుడు ఇది చాయ్లో పెట్టుకొని తింటామంటారు కానీ ఎవరు తినరు ఫ్రెండ్స్, అంతే ఎండబెడతారు ఆ ఆవులకు బర్రెలకైతే.
మా పెద్దమ్మ వాళ్ళకి ఉండమన్నాం కానీ వెళ్ళిపోయినారు.
అవును, మా పెద్దమ్మ మీ అక్క కూడా వెళ్ళిపోయింది కదా,
ఎంత ఉండమని చెప్పినాం ఫ్రెండ్స్, కానీ వాళ్ళు ఉండలేదు. పొద్దున లేసేసరికి వాళ్ళు ఇక మొత్తం ఫిక్స్ ఫిక్స్ అయిపోయారు.
రెడీ అయిపోయారు, ఫిక్స్ అయిపోయారు.
వంట చేసినాక కూడా ఆగలేదు. బతిలాడినాము అందరం కలిసి, ఉండు ఉండు ఈ ఒక్కరోజు ఉండు మంచిగా ఉందా ఎంజాయ్ చేద్దామని అంటే అయితే వాళ్ళైతే ఉండలేదు. వాళ్ళైతే ఇక మా అక్క మా చెల్లి అయితే బాగా మిస్ చేస్తున్నది. ఉంటే బాగుండే, అందరం మంచిగా వండుక తినేటోళ్ళం కదా అక్క నువ్వు.
అవును, మా అమ్మ కూడా మిస్ చేస్తుంది కానీ కొద్దిగా బయటికి చెప్పదు మా అమ్మ ఎక్కువ తక్కువ.
బయటికి ఏముంది ఫ్రెండ్స్, ఉంటారు ఇక ఉండమని చెప్పినాం, వాళ్ళు ఉండలేదు.
అదే ఇక వచ్చి కొంచెం ఫైవ్ సిక్స్ డేస్ అయింది ఫ్రెండ్స్, అందుకనే ఇక కొంచెం అక్కడ పనులు ఉన్నాయని చెప్పి అయితే వెళ్ళిపోయారనమాట. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాము. ఓకే, అదేంది మరి అది ఫ్రిడ్జ్లో పెట్టు, ఖరాబ్ చేస్తావా?
డబల్ కా మీఠా నేను జాగా లేదు ఫ్రిడ్జ్లో పెట్ట.
ఫ్రిడ్జ్లో చూసి బాక్స్లో పెట్టి పెట్టు, ఖరాబ్ అయిపోద్ది. చూడండి డబల్ కా మిఠా.
సరే
ఓకే, మరి బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం.
ఎట్లున్నాం చూడండి, మాకు ఇందాక నుంచి అయితే పవర్ పోయి ఉండేనండి, ఇందాకే వచ్చింది.
ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తారు ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్క క్లిప్ అయితే చేస్తాడు. ఇప్పుడైతే వేరే వాళ్ళకి బాధ్యత ఇస్తున్న ఈ క్లిప్ది ఇక తీసుకుంటారు.
ఇగో
మీకు సర్ప్రైజ్ అదే అదేవరో.
సర్ప్రైజ్ ఏవా ఫ్యాన్లు బంద్ చేయండి, అగో అత్తమ్మ వస్తుంది చూపెట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి మా పద్మత్తమ్మ అయితే ఇల్లు ఊపుతున్నారు. ఆమె గబగబా పని చేసుకొని వెళ్ళిపోవాలని చూస్తారు, కానీ మేము ఎంతకి వెళ్ళొద్దు వెళ్ళొద్దని మేము చూస్తాం.
ఏదో ఒక పని చెప్తానే ఉంటది.
ఓకే ఫ్రెండ్స్,
లేదు కొడుకా, నేను ఆ టైలర్ పిల్ల ఇంటికాడ పోయి చెట్టు ఆడుకోచుకున్నా, పెట్టిన కొడుక, దానికి పువ్వు కూడా వచ్చింది. ఆ పీకేసిర్రు. ఇక నేను బతకను కొడుకా, నేను చచ్చిపోతా.
ఎందుకు అట్టే ఎందుకు బతకవు? దానికి నీకేం సంబంధం?
నా నాకు ఎప్పుడైనా నా బిడ్డకు తెలుసు, ఎప్పుడైనా కూడా బిడ్డ ఈ చెట్టు నేను పెడుతున్నా, ఈ చెట్టు ఎండిపోకూడదు బిడ్డ అని చెప్తా.
అత్తారింటికి దారే సినిమాలు ఉంటది కదా ఫ్రెండ్స్, ఆకులు రాలిపోతే చచ్చిపోతాని అట్లా చేస్తుంది మా అమ్మమ్మ.
ఏమనేనా
ఓహో, చెట్టు కింద నిలబడితే ఆకు రాలితే అటు పోతే
నిజం చెప్తే
ఆ,
నిజం అబద్ధం
అబద్ధం చెప్తే
ఆ.
అట. అవును,
నాకు నిజంగా రియల్ రియల్ ఫ్రెండ్స్, నిజంగా నాకు దుఃఖం వస్తుంది.
చెట్టుకి మీరే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మా అమ్మమ్మ కొద్దిగా
ఎందుకంటే నాకు చాలా ఫీలింగ్స్.
ఏముండదులే, బతుకుద్దిలే, వర్షం వస్తుంది ఇప్పుడు,
చెట్టు పోయింది ఇంకా నేను కూడా పోతా అని ఏడుస్తుంది పొద్దున్న.
ఏం కాదులే, ఏం కాదు ఏం కాదు, గట్టి పానం ఇప్పుడల్లా పోయేది కాదులేండి ఫ్రెండ్స్.
ఏం కాదు.
చూడండి కొద్దిగా గట్టిగానే ఉంటది.
ఇంక నీకేమైనా బాకీ ఉన్నానా?
నా పిల్లగాడికి గోల్డ్ చైన్ అయ్యావా మరి?
పెళ్ళి చూడాలి,
ఏం గోల్ చేయాలి?
ఆ గోల్డ్ గోల్డ్ చేయాలి నువ్వు.
అయ్యో ఇక ఇక నువ్వు దేవునితో దువా చేయి ఇక నాకు.
ఏదో బతు.
బతకాలని
నీకేయాలి, యూనుస్ పిల్లలకి వేయాలి, అక్రమ్ పిల్లలు ముగ్గురు పిల్లలకి వేయాలి.
ఓ అబ్బో.
నాకేం వద్దమ్మా.
వెదర్ బయట ఎట్లుందో, చల్లగా చిలుకలు, మొత్తం పల్లెటూరు వాతావరణం.
ఎతుపల్లి పల్లెటూరు అంటే మాది ఇంకా పల్లెటూరు ఫ్రెండ్స్, అసలు ఏముండవు.
చూడండి చిలుకలు అట్లా మస్తుంది వెదర్ మాత్రం.
కిరాణం కొట్ల తప్ప ఏముండవు ఊర్లో.
అంతే.
ఇక్కడైతే మా పిన్ని చాయ్ అయితే పోస్తున్నారు. మా పిన్ని గారు కూడా స్నానం చేయలేదని వీళ్ళు కనిపిస్తలేరు అందరు.
మేము ఎవరం స్నానాలు చేయలేదండి, ఎందుకంటే మాకు కరెంట్ పోయింది, వాటర్ లేకుండే, గ్లీజర్లు లేకుండే, ఫంక్షన్ అయింది, పడుకున్నాం, లేచినాం, తిన్నాం. కానీ అందరైతే స్నానం చేయలేదు ఫ్రెండ్స్. మా హస్బెండ్ ఒక్కరే స్నానం చేశారు. ఇక్కడైతే తలకాయ కూర మొత్తం
చూడండి ఇక్కడైతే టీ వేయాలి, పాలు చూడండి వీళ్ళు ఇట్లుంటది అక్క చెల్లెల కథ.
నైట్ మీకు
అదే ఇక పొద్దున్న నైట్ అన్నం ఉంటేనే బగారా రైసు, మటన్ కర్రీ, కొద్దిగా చికెన్ అవి ఉండే అనమాట.
అన్నీ ఉంటే తిన్నాము.
ఇప్పుడు మధ్యాహ్నం కూడా ఏం తినలే మనం, తిన్నది టెన్ థర్టీ లెవెన్కో ఏమో తిన్నాం, ఇక ఆకలి కాలే. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుందో ఫైవ్ థర్టీ అవుతుందో, నైట్ ఆకలి అవుతుంది వీళ్ళకి. ఇక
మరి ఇక తప్పుతుంది, ఇక ఆకలి ఆకలి కొద్దిగా.
పడుకుందాం అనుకున్నాం కరెంట్ రాగానే.
అదే ఇక అందుకే అందరు లేచి ఒక్కొక్కటిగా ఇచ్చిర్రు. అన్నం పెట్టినావా మరి ఇంతకీ?
అంటున్నాను, అదే పనిలో ఉన్నా.
రైస్ కూడా పెట్టేస్తారు. ఇక టీ తాగి కొద్దిగా కుదుట పట్టించుకుంటారు కడుపుని.
టీ తాగి కుదురు పట్టుకొని స్నానాలు చేస్తాం
స్నానాలు చేసి అన్నం తింటారు.
అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇల్లు కూడా క్లీన్ అయిపోయింది. మాపైతే వేసేస్తున్నారు.
ఈ అబ్బాయి అసలు వదలట్లేదు.
ఇక కొంచెం ఉంటుంది, మొత్తం క్లీనింగ్ ఏం కాలేదు కానీ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయింది.
మీ అత్తమ్మాయి కదా ఇప్పుడు తూడుస్తా అన్నది కదా, నేను తూడమని చెప్పిన.
అదేలే కొద్దిగా గలీజ్ మొత్తం పోద్దని తుడిచారు.
గలీజ్ మొత్తం ఎట్లా అసలు తొక్కింది, ఇదైపోయింది ఇల్లు మొత్తం. అయితే చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వర్షం ఇప్పుడు కూడా వస్తుంది. వాతావరణం అయితే చల్లగా మారిపోయిందండి. చూడండి ఎట్లుండేది అసలు, చలి పెడుతుంది ఫ్రెండ్స్. ఇందాకైతే ఉడకపోతతో చచ్చాము కానీ ఇప్పుడైతే చల్లగా అయిపోయింది వాతావరణము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తలకాయ కూర అయితే వండేసిన. ఈ మటన్ కూరలు అయితే కొద్దిగా గ్రేవీ ఎక్కువైపోతే మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేసినామండి. మా పిల్లలు తినలేదు. ఇంకా దోశ పిండి కూడా మా పాప వేసేసింది. అందరం అయితే అన్నం తినేసామండి. ఈ బ్లాగ్ అయితే అటో ఇటో ఉంటుంది కానీ ఏమనుకోకండి ఫ్రెండ్స్, మీరందరూ అయితే సపోర్ట్ చేయాలి. మా చెల్లె మేము అందరం ఉన్నాం కాబట్టి అందరం అయితే తినేసామండి. మా అక్క అయితే వెళ్ళిపోయింది. అండ్ మా ఎవరు ఇంకా మా హస్బెండ్ కూడా పడుకున్నారు. మా మనవడికి అయితే కొద్దిగా ఫీవర్ వచ్చింది. మాకు కూడా కొద్దిగా అలసిపోయినట్టుందండి. ఇక్కడికైతే బ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. ఏమనుకోకండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.